ఇటీవల బడ్జెట్లో పన్నెండు లక్షల వరకు ఆదాయం ఉన్నవారికి పన్ను లేదు అనే ప్రకటన మధ్యతరగతి ప్రజలకు భారీ ఊరటనిచ్చింది. అయితే ఆదాయం పన్నెండు లక్షలు దాటితే మాత్రం నాలుగు లక్షల నుంచి స్లాబ్ల ప్రకారం పన్ను చెల్లించాలి అనే నిబంధన తీవ్రమైన అయోమయానికి, ఆందోళనకి దారితీసింది. కేవలం కొన్ని వేల రూపాయలు ఎక్కువ సంపాదించినందుకు లక్షల్లో పన్ను కట్టాల్సి వస్తుందా అనే భయాలను తొలగించేందుకు ఆదాయపు పన్ను చట్టంలో మార్జినల్ రిలీఫ్ అనే అద్భుతమైన రక్షణ కవచం ఉంది. దాని గురించి వివరంగా తెలుసుకోండి. ఇక చాలా మంది పన్ను మినహాయింపు ప్రాథమిక పరిమితిని పన్నెండు లక్షలకు పెంచారని పోరాడుతున్నారు. కానీ జరిగింది అది కాదు. ప్రభుత్వం ప్రాథమిక పరిమితిని మూడు లక్షల నుంచి నాలుగు లక్షలకు పెంచి ఆపై రిబేట్ పరిధిని విస్తరించింది. ఇక మూడు లక్షల వరకు ప్రాథమిక మినహాయింపు ఉండేది ఏడు లక్షల లోపు ఆదాయం ఉన్నవారికి. లెక్కించిన పన్ను సుమారు ఇరవై వేలు మొత్తాన్ని సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ కింద రిబేట్గా తిరిగి మినహాయించేవారు. ఫలితంగా వారు సున్నా పన్ను చెల్లించేవారు. అంటే ఉదాహరణకు ప్రాథమిక మినహాయింపునకు నాలుగు లక్షలకు పెంచారు. ఇప్పుడు సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ కింద ఇచ్చే రిబేట్ను భారీగా పెంచి పన్నెండు లక్షల వరకు ఆదాయం ఉన్న వారికి వర్తింపచేశారు. ఈ లెక్క ప్రకారం పన్నెండు లక్షలు ఆదాయంపై చెల్లించాల్సిన పన్ను అరవై వేలు అయితే ప్రభుత్వం సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ కింద ఈ మొత్తం అరవై వేలను రిబేట్గా మినహాయింపు ఇస్తుంది. ఫలితంగా నికర పన్ను సున్నా. అలాగే ఉద్యోగులు, పెన్షనర్లకు డెబ్బై వేలు స్టాండర్డ్ డిడక్షన్ ఉంటుంది. కాబట్టి వారికి ఈ పరిమితి పన్నెండు లక్షల వరకు వర్తిస్తుంది. ఇక ఇప్పుడు అసలు సమస్యను పరిశీలిస్తున్నట్లయితే ఒక వ్యక్తి ఏ ఆదాయం పన్నెండు లక్షలు, చెల్లించే పన్ను సున్నా. అలాగే ఒక వ్యక్తి బి ఆదాయం పన్నెండు లక్షల పదివేలు. అంటే వ్యక్తి బి ఆదాయం పన్నెండు లక్షలు దాటింది కాబట్టి అతనికి section eighty seven A rebate వర్తించదు. అతను స్లాబుల ప్రకారం పూర్తి పన్ను కట్టాలి. అలాగే లెక్కించిన పన్ను అరవై వేలు. ఇక్కడే మనకు అసలు అన్యాయం కనిపిస్తుంది. కేవలం పదివేలు ఎక్కువ సంపాదించినందుకు వ్యక్తి బి అనే వ్యక్తి ఏకంగా అరవై ఒక్క వేల ఐదు వందలు పన్ను కట్టాలి. అంటే అతని చేతికి వచ్చే ఆదాయం పదకొండు లక్షల నలభై ఎనిమిది వేలు మాత్రమే. ఇది వ్యక్తి ఏ ఆదాయం కంటే చాలా తక్కువ. ఈ రకమైన తీవ్రమైన అసమానతను, అన్యాయాన్ని నివారించేందుకు మార్జినల్ రిలీఫ్ అనే నిబంధనను ప్రవేశపెట్టారు. ఇక ఈ మార్జినల్ రిలీఫ్ ఎలా పనిచేస్తుందంటే, పన్ను మినహాయింపు పరిధి దాటిన తర్వాత మీరు సంపాదించిన అదనపు ఆదాయం కంటే మీరు చెల్లించాల్సిన పన్ను ఎక్కువగా ఉండకూడదు. అంటే ఉదాహరణకు బి అనే వ్యక్తి సంపాదించిన అదనపు ఆదాయం పన్నెండు లక్షల పదివేలు. దీనికి లెక్కించిన పన్ను అరవై ఒక వేల ఐదు వందలు. అంటే చెల్లించాల్సిన పన్ను అరవై ఒక వేల ఐదు వందలు అనేది అదనపు ఆదాయం పదివేలు కంటే ఎక్కువగా ఉంది. ఇది అన్యాయం. కాబట్టి బి అనే వ్యక్తి చెల్లించాల్సిన పన్ను అతని అదనపు ఆదాయానికి అంటే పదివేలు ప్లస్ సెస్కు ఇవి పరిమితం చేయబడుతుంది. అలాగే మార్జినల్ రిలీఫ్ అతనికి లభించే మినహాయింపు అరవై ఒక్క వేల ఐదు వందలు మైనస్ పదివేలు అంటే అతనికి వచ్చేది అంటే యాభై ఒక్క వేల ఐదు వందలు అవుతుంది. కాబట్టి పన్నెండు లక్షలు దాటగానే భారీగా పన్ను చెల్లించాల్సి వస్తుందనేది కేవలం అపోహ మాత్రమే. ఆదాయపు పన్ను చట్టం పన్ను చెల్లింపుదారులపై అన్యాయమైన భారం పడకుండా మార్జినల్ రిలీఫ్ రూపంలో ఒక పటిష్టమైన రక్షణ వ్యవస్థను కల్పించింది. ఇది పన్ను విధానంలో న్యాయాన్ని, సమానత్వాన్ని పాటిస్తుందని నిర్ధారిస్తుంది.